హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే అంటే లాస్ట్ వరకు చూడండి. రకానికి ఒక చేప పెట్టాం ఈ వీడియోలో. ఇక్కడ చూసారా? సో యాంకర్ వేయగాలంటే అన్నయ్య ఏమించి ఎర్ర కుట్టేసి చేపకైతే వేసాడు. వేసిన మరుక్షణం చేప అనేది మనకు లాగింది. సో లాగిందంటే ఫ్రెండ్స్ అర్థం ఏంటంటే దానికి చేప అనేది మనకు ఎర్రకు పట్టింది అనమాట. అక్కడ దూకుతుంది చూసారా, అలాగే ఏ విధంగా గేటుతుందో. సో అది మేము గమనించినట్టుగా అయితే అది Apollo fish friends. Apollo fish అయితే డెఫినెట్లీగా అది అలాగే దూకుతుంది. దూకి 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 మనం ఇసుకిచ్చిన తర్వాతే మన దగ్గరికి వస్తుంది. మనం అప్పుడు మనం గాలం కర్ర అనేది ఈ విధంగా వేయాలి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా మనం అపోలో పీస్కి గాలం కర్ర వేసి బోట్లోకి లాక్కున్నామో. సో ఏ విధంగా గాలం కర్ర తగిలించామో ఆ విధంగా తప్పించేసి మీకు చూపిస్తున్నాను చూడండి. దీనికంటే ముందు దీనికంటే చిన్న అపోలో పీస్ అనేది మనం పట్టాం ఫ్రెండ్స్. అపోలో పీస్ అంటే మనం తెలుగులో అవులోజ్ అంటాం. సో ఇంగ్లీష్లో అపోలో పీస్ అంటారు. చూసారా, ఇది ఫీమేల్ అనమాట. ముందుగా దొరికింది మనకు ఫీమేల్ అనమాట. ఇది మేము చూపిస్తుంది ఫీమేల్, దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది, సరేనా? అన్నయ్య ఏమించి ఎర్ర గేటేసాడు తెలుసు కదా ఫ్రెండ్స్, రిబ్బన్ ఫిష్ ఏమైంది ఎర్రగా వేసాడు కింగ్ ఫిష్కి అనమాట. సో అన్నయ్య లాక్కుంటున్నాడు, ఏమైందో చూద్దాం, సరేనా? ఇదే ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నట్టుగైతే రిబ్బన్ ఫిష్ ముక్కలైపోయి వచ్చింది అనమాట. సో అలాగ ఎందుకు ముక్కలైపోద్ది అంటే ఫ్రెండ్స్, కింగ్ ఫిష్ కొరికేస్తుంది అనమాట. సముద్రంలో కింగ్ ఫిష్ కొరికేటప్పుడు అలా కటింగ్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కవ్వలు అనమాట. కవ్వల చేప అంటే చిన్న సైజు ఉంటుంది, దీనికంటే కొంచెం పెద్ద సైజు ఎదిగితాయి అవి. సో అవి ఏమించి మనము ఎర్రగా ఉపయోగిస్తాము. సో ఎర్రగా ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న చేపలు లాగా జల్లుతుంటే పెద్ద పెద్ద చేపలు వస్తాయి అనమాట స్మెల్కి. ఒకటి, రెండు, మూడు, మూడు గేలాలు అయితే ఇప్పుడు పెట్టాను ఫ్రెండ్స్. దానికైతే మనం రిబ్బన్ ఫిష్ అనేది తగిలేస్తాం ఆ గేలాలకి. సో ఆ గేలాల ముందు రెండు సీసం పూసలు అనేది పెట్టుకున్నాం. బరువుకు, బరువు అయితే కొంచెం కిందకి వెళ్తుంది కదా, కింద కింగ్ ఫిష్ అనేది దానికి తినడానికి వస్తుంది. సో ఇప్పుడు మనం దానికి రిబ్బన్ ఫిష్ ఏ విధంగా పెడతానో ఒకసారి చూడండి.
చూడండి ఒకసారి, ఈ విధంగా పూర్తిగా రిబ్బన్ ఫిష్ అనేది గేలాలకు తగిలిచ్చాను. మూడు గేలాలు పెట్టాను, రెండు సీసం పూసలు పెట్టాను. సో అది ఏ విధంగా సముద్రంలో వెయ్యాలనేది చూపిస్తాను చూడండి. సో నేను పట్టుకొని వెళ్తున్నాను, ఇప్పుడిప్పుడే మార్నింగ్ అవుతుంది. సో సార్, ఆ విధంగా ఇసిరేసాను. సో అలా వేసిన తర్వాత 30 బార్ల తాడు అనేది అటు వదిలేయాలి కిందకి. వదిలిన తర్వాత ఆ చేతుల పైన అలా నాక్కోవాలి. నాక్కుంటే మనకు చేప అనేది మట్టి పెడుతుంది. అప్పుడు చేప అలాగైతే ఈ విధంగా చేప లాగుతున్నాను చూడండి ఒకసారి, చూస్తున్నారా? సో ఆ విధంగా ఎర్ర అనేది తగిలిచ్చేసేస్తే ఫ్రెండ్స్, ఈ విధంగా చేప అనేది మనకు దొరుకుతుంది. అంటే తగులుకుంటుంది గేలాలకి. సో దాన్ని మనం జాగ్రత్తగా అలాగ లాగుతుండగా గేలం కర్ర తగిలించాలి. సో ఏ విధంగా అని చూడండి, అవతల తగిలించాడు అన్నయ్య, తగులుకోలేదు. సో నేను ఇక్కడికి చేప ఇక్కడ చిన్నాన్ని తగిలిచ్చాడు గేలం కర్ర, చూసారా? సో కింగ్ ఫిష్కి గేలం కర్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అది ఎందుకంటే గేలాలు అనేది తప్పిరిపోతుంటాయి ఎక్కువ శాతం. సో అందుకనేసి గేలం కర్ర ప్రతి ఒక్క చేపకు మేము యూజ్ చేస్తాము. యూజ్ చేస్తేనే మనకు చేప అనేది ఎక్కువ శాతం దొరుకుతుంది. సో దాన్ని ఏ విధంగా తప్పించుకుంటున్నానో చూడండి. చూస్తున్నారు కదా. సో నేను గేలాలు తప్పించుకొని మీకైతే చూపించాను. అది ఎన్ని కేజీలు వస్తుందో నాకు కామెంట్స్. ఇప్పుడే చేప లాగావు కదా, మళ్ళీ ఎటు లాగుతున్నావు అనేసి అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కింగ్ ఫిష్ అనేది మనకు గేలానికి పట్టిందనమాట. సో దాన్ని ఇప్పుడు లాగుతున్నాను, చూస్తున్నారు, కనిపిస్తుంది అక్కడ. సో కింగ్ ఫిష్ అనేది ఫ్రెండ్స్, బోటు దగ్గరికి వచ్చి సుర్రం పారిపోద్ది అనమాట వేగంగా. సో అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, టైట్ లూజ్ అవ్వకుండా. సో ఒకటే భారం మీద అలా లాగుతుండాలన్నమాట. అందుకనేసి కింగ్ ఫిష్ అనేది కొంచెం డేంజర్ అంటారు. సో ఇప్పుడు కింగ్ ఫిష్ ఏమాత్రం సైజ్ వస్తుంది అనేది చూద్దాం, సరేనా? సో తెలుగులో కూనం చేప అంటారు, తెలుసు కదా ఫ్రెండ్స్. సో కింగ్ ఫిష్ కంటే కూనం అనేసి చాలా ఎక్కువ మందికి తెలిసి ఉంటుంది. సో చూసారా, అన్నయ్య అయితే గేలం కర్ర తగిలిచ్చాడు, నా పెద్ద అన్నయ్య, నేనేం చేప లాగాను. సో దాన్ని తీసుకొని వచ్చి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దాన్ని అయితే గేలాలు తప్పించుకుంటాను దానికి.
చూసారు కదా ఫ్రెండ్స్, గేలం ముళ్ళు ఏ విధంగా తప్పించుకొని అక్కడ చేప అనేది పెట్టాను. ఇక్కడ బ్లడ్ అంటే చూసారా, చేపతో ఉందన్నమాట. సో దాన్ని ప్రతిసారి కూడా డొక్కుతో వాటర్ తీసి ఆ తెప్ప అనేది క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, లేదంటే కాలు జారిపోయి పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఏకం తడిసిపోయి ఉంటుంది, జారుగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ నేను ఆ ఎర్రల కోనలో నుంచి ఎర్ర తీసాను చూడండి, పేనంతో ఒడుగు అనమాట, కళ్ళొడుగు. సో రిబ్బన్ ఫిష్ కోట్లో అయితే ఒడుగు చేప కోట్లో అవుతుంది అనమాట. అందుకనేసి మళ్ళీ ఒక ఒడుగు చేప కొడుతున్నాను. రిబ్బన్ ఫిష్కి వేరే తాడు వేయాలి, అంటే ఆయనకి వేరేగా వేయాలి, ఒడుగు చేప మీద వేరేగా వేయాలన్నమాట ఈ విధంగా. సో దీనికి దానికి కోనం చేప అనేది లాగుతుంది, ఒడుగు చేపకి మీదన లాగుతుంది, రిబ్బన్ ఫిష్ చేపకి అనేది కిందన లాగుతుంది. సో అంతే డిఫరెన్స్. చూసారా, ఈ విధంగా ఎర్ర అనేది తగిలించేసి ఇస్తాను. ఇది 6 బార్ల దగ్గర కట్ట కూడా తగిలించాను అనమాట. సముద్రం అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇవాళ, ఒకసారి చూడండి. సో మబ్బులు కూడా వేసాయి అక్కడక్కడ. ఈ చేపను లాగుతున్నాను ఒకసారి చూడండి. ఈ చేప అయితే కింగ్ ఫిష్ కాదు, కోనాం చేప అయితే కాదు ఫ్రెండ్స్ ఇది. సో ఇది పార అనమాట. సో పార అని మీకు ఎలా తెలిసిపోద్ది బ్రో మీరు అనుకుంటారు. సో పారకి కింగ్ ఫిష్కి వేరే వేరే చేపలకు కూడా వేరే విధంగా వస్తాయి అన్నమాట, అంటే మనం లాగినప్పుడు. సో ఇది పార స్లోగా వస్తుంది కాబట్టి పార అనమాట. కింగ్ ఫిష్ అయితే వేగంగా వస్తుంది, వేగంగా పరుగెడుతుంది అనమాట. ఈ పార అనేది స్లోగా వెళ్తుంది, స్లోగా వస్తుంది అనమాట. చూసారా ఎలా తేలిపోయిందో. అని పొట్ట భాగంలోనే గ్యాస్ ఉంటుంది. ఆ గ్యాస్ తేలిపోయింది అనుకో, పొంగిపోయింది అనుకో, ఈ విధంగా తేలిపోద్ది. అప్పుడు మనం సింపుల్గా గాలం కర్ర తగిలిచ్చేసి ఈ విధంగా బోట్లోకి లాగేసుకోవడమే. చూసారు కదా. సో ఏంటంటే ఫ్రెండ్స్, మన వీడియోలోను ప్రతి ఒక్క మ్యాటర్ కూడా క్లియర్గా అర్థమైపో ఉంటుంది. సో మీరు బాగా గమనించి లాస్ట్ వరకు చూస్తే ఈ విధంగా మత్స్యకారులు వేటలు చేస్తారా అనేసి అనుకుంటారు మీరే. అక్కడ చూసారు కదా, పారనైతే అక్కడ పెట్టాము. ఫ్రెండ్స్ మార్నింగ్ 9 అవుతుంది. 9 గంటలకైతే మేము తింటున్నాం అనమాట మార్నింగ్ సరికి. ఇక్కడ చూసారా, ఏఫిన్ ఫ్రై, గింజన్నం వండుకున్నాం, ఎండకి చల్లగా ఉంటుంది అనేసి. చూసారా, నైట్ వండుకున్న సారు అది మిగిలించుకున్నాం, కొంచెం కొంచెం తింటే బాగుంటుందని. సో సముద్రం ప్రశాంతంగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి గింజన్నం వండుకున్నాం. గాలి ఇది అనమాట, అంటే ఎండ ఉంటుంది వేడిగా అందుకనేసి. ఇక్కడ తిన్న తర్వాత తింటుండగా చేప లాగింది, చేపనైతే లాగుతున్నాం చూడండి. ఈ చేప అయితే కొంచెం అట్లు పెట్టేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చేప అనేది మించి మించి అరగంట నుంచి లాగుతున్నాను అనమాట దీన్ని. సో ఎందుకు అంత లేట్గా లాగుతున్నాను అనుకుంటారు కదా. సో దీనికి ఏమించి గేలాలు ఎక్కడ గుచ్చుకున్నా ఒకసారి మీరే చూస్తే షాక్ అయిపోతారు. సో షాక్ అయితే ఎవరు చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా బాడీ పైన గుచ్చుకున్నాయి అనమాట గేలాలు. సో ప్రతి ఒక్క చేపకు కూడా నోట్లో గుచ్చుకుంటాయి, నోరు దగ్గరైనా నోరు కిందనైనా గుచ్చుకుంటాయి. సో దీనికైతే బాడీ పక్కన గుచ్చుకుందనమాట, ఒంటికి శరీరంకి తగులుకుందనమాట. సో చూసారా ఈ మూడు గేలాలు. ఫస్ట్ ఎట్టిన రిబ్బన్ ఫిష్ అనమాట, రిబ్బన్ ఫిష్కి ఈ చేప లాగింది. మళ్ళీ ఒక చేప లాగుతుందని చూడండి ఇక్కడ.
ఇది ఏంటంటే ఏం చేప వస్తుంది అనేది మనకు తెలియదు లాగినంత వరకు, ఎందుకంటే కింద భాగంలో ఉంది అది. ఇప్పుడు వచ్చిన కింగ్ ఫిష్ చేప అనమాట. చూసారా, గేలం అంటే ఉక్కు సాయంతో మీదకి ఎలాగ లేపి చూపిస్తున్నాను పైకి. సో ఆ ఉక్కు అనేది మనం గేలాలు. ఫ్రెండ్స్, ఇప్పటికైతే మన ఏట ముగింపు అయిందనమాట. సో ఇప్పుడు మనం ఒడ్డుకి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తోవలో పెద్ద షిప్ వచ్చింది చూసారా. సో మన వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. Next video మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.